ప్రయాణికుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. సికింద్రాబాద్ నుంచి తిరుపతి, విజయవాడ, కాకినాడ ప్రాంతాలకు పదహారు నుంచి పంతొమ్మిది తేదీ వరకు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు. తిరుగు ప్రయాణంలో సైతం ప్రయాణికులు ఇబ్బంది పడకుండా దక్షిణ మధ్య రైల్వే ఇరవై ఐదు ప్రత్యేక రైళ్లను వేసింది. రాష్ట్రం నుంచి హైదరాబాద్ సహా వివిధ ప్రాంతాలకు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు. కాకినాడ, తిరుపతి మధ్య రెండు ప్రత్యేక రైళ్లు నడవనున్నాయి. విశాఖ, గుంటూరు, కాకినాడ, తిరుపతి నుంచి సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లకు ప్రత్యేక రైళ్లు నడవనున్నాయి. సంక్రాంతి రద్దీ దృష్ట్యా రైళ్లలో అదనపు బోగీలు ఏర్పాటు చేయాలన్న కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు విజ్ఞప్తితో రైల్వే బోర్డు ఈ ప్రత్యేక ఏర్పాటు చేసింది.